వృక్షో రక్షితి రక్షితః, చెట్లను నాటుదాం పర్యావరణాన్నికాపాడుదాం అనే నినాదంతో వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలోని మెజిస్ట్రేట్ కోర్టు ఆవరణంలో బుధవారం సాయంత్రం బద్వేలు పట్టణ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అసోసియేట్ అధ్యక్షులు పెద్దిరెడ్డి సతీష్ రెడ్డి గారి సహకారంతో పట్టణంలో 10,000 చెట్లు నాటాలనే సంకల్పంతో సంపూర్ణ ఆరోగ్యాన్ని ఇచ్చే 50 కానుగ చెట్లను additional senior civil judge VJ Padmasri, junior additional civil judge B Gayatri చేతుల మీదుగా మొక్కలు నాటారు. ఈ సందర్భంగా బద్వేల్ కోర్టుకు సంబంధించి additional senior civil judge YJ Padmasri మాట్లాడుతూ చెట్లు మానవాళికి ప్రగతికి మెట్లు, చెట్లు ప్రతి ప్రాణికి ప్రాణవాయువును, నీడను, ఫలాలను ఇస్తాయి. చెట్లను నరకడం మహాపాపం. చెట్లను నరికే వారిపైన చట్టపరమైన కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉందని తెలిపారు. ఈ కార్యక్రమంలో senior advocate PVN Prasad, Badvel bar council అధ్యక్షులు దేవిరెడ్డి బ్రహ్మారెడ్డి, ప్రధాన కార్యదర్శి ఆర్ఆర్ వర్మ, ఉపాధ్యక్షులు డివిఎస్ కృష్ణ, ప్రదీప్ కుమార్, చంద్రఓబుల్ రెడ్డి, ఇతర అడ్వకేట్లు, కోర్టు సిబ్బంది, పట్టణ కమిటీ గౌరవాధ్యక్షులు డాక్టర్ గానుగపెంట హనుమంతరావు, నానబాల వెంకటేశ్వర్లు, బద్వేలు గురుమూర్తి, వర్కింగ్ అధ్యక్షుల కేవి సుబ్బారావు, ఉపాధ్యక్షులు Abdul Sattar, J Srinivasulu, K Shivashankar, Awaaz committee రాష్ట్ర కార్యవర్గ సభ్యులు N Anwar Basha, media incharge Venkata Subbaiah తదితరులు పాల్గొన్నారు.
మీరే చెప్పారే వృక్షో రక్షతి రక్షిత, చెట్లను కాపాడదాం
సార్ లోగోలు పెట్టండి నీదే.
అంటే ఆయన ఆధ్వర్యంలో
ఇక్కడికి ఎటు సైడ్ వచ్చి మాట్లాడుతున్నా.
వస్తారు.
అట్లా పట్టుకోండి మేడం, ఇట్లా పట్టుకోండి మేడం, అది చేయ వదిలేసి
సార్ మీరు ఒక మేడం మేడం ఒక్క నిమిషం మేడం, మర్చిపోయినండి.
కొద్దిగా వేయండి, మళ్ళీ డస్ట్ అంతా నీళ్ళు వేయండి మళ్ళీ.
మీరు పెడతా ఉన్నారు కానీ మా వాళ్ళు అప్పుడప్పుడు నీళ్ళు పోస్తే పాపం మీరే పోస్తారా డైలీ?
ట్యాంకర్ తెప్పిస్తాను.
పోనీ అది పెరిగితే మీ యూజర్లే రాపిస్తారు. అంటే మనం.
చెట్లను నాటుదాం, పర్యావరణం రక్షిస్తాం. చెట్లను నాటుదాం, పర్యావరణం రక్షిద్దాం.
చెట్లు ప్రగతికి మెట్లు.
చెట్లు ప్రగతికి మెట్లు.
చెట్లు ప్రగతికి మెట్లు.
ప్రగతికి మెట్లు.
చెట్లను నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుదాం.
మేడం తర్వాత మేడం.
కింద పెట్టండి.
మీరు అలా వేయండి.
ఓకే. ఓకే బాబు, పార తీసి అక్కడ పెట్టుకుని రెండు మొక్కలు నీళ్ళు.
మనిషి మనుగడకి మనకి పర్యావరణం ఎంతో ముఖ్యమైనది. చెట్లు లేకపోతే అసలు మనుషులే లేరు. ఇప్పుడు ప్రజెంట్ అందరూ చెట్లను కొట్టేసి బిల్డింగ్స్ నిర్మిస్తూ పర్యావరణాన్ని దెబ్బతీస్తున్నారు. దానివల్ల మనకి చాలా కెలామిటీస్ వస్తున్నాయి, అందరూ చూస్తూనే ఉన్నారు ఇప్పుడు మన వార్తల్లో కూడా. సో మనం సాధ్యమైనంత వరకు చెట్లను నాటి మన పర్యావరణాన్ని రక్షిస్తే మన మనిషి మనుగడ కూడా ముందుకు సాగుతుంది.
ఇందులో భాగంగా 2200 చెట్లు బాగా నాటాము. సక్సెస్ఫుల్గా అన్ని కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా కోర్టు ఆవరణలో పర్యావరణం కాపాడేదానికోసం కానక చెట్లను మన మేడం పద్మశ్రీ మేడం గారితో, జడ్జి గారు, అలాగే గాయత్రి మేడం గారితో చెట్లు నాటించే కార్యక్రమం, పర్యావరణం ప్రతి ఒక్కరిని అందరినీ పాల్గొనాలని చెప్పి ప్రతి ఒక్క స్కూల్ చిల్డ్రన్, అలాగనే ప్రతి ఒక్కరూ సమాజంలో ప్రతి ఒక్కరూ పనిచేసి కష్టపడి మనం చెట్లు నాటుకుంటే వచ్చే రాబోయే కాలంలో పర్యావరణం రక్షించే వాళ్ళు అవుతాము. వచ్చే రాబోయే కాలంలో టెంపరేచర్ కూడా 48, 49, 50, 50 డిగ్రీలు సెంటీగ్రేడ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత.